నమస్తే. చాలామందికి shivaratri pooja చాలా చక్కగా చేసుకోవాలని ఉంటుంది. ఆ రోజు స్కూళ్ళు ఉంటాయి, కాలేజీలు ఉంటాయి, ఆఫీసులు ఉంటాయి. పిల్లలతో చేయిస్తే బాగుండు అనుకుంటారు. చాలామంది కాల్స్ కూడా చేస్తూ ఉంటారు, ఏమండి పిల్లలు చేయరండి, పిల్లల ప్రకారం మేము చేసేయచ్చా, పిల్లల కోసం మేము చేసేయచ్చా? ఏమండి, ఫస్ట్ థింగ్ భక్తి, శ్రద్ధ, ఆదరణ, ప్రేమ, అనురాగం ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు మనం నేర్పించకపోతే పిల్లలకి రావు. ఏంటంటే తర్వాత నేర్చుకుంటారులే చిన్నపిల్లలు. నేను చాలామందిని చూస్తూ ఉంటాను, జాలేస్తుందంటే వీళ్ళ లైఫ్స్ తర్వాత ఏమవుతాయా అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. So I keep cooking up stories when I see people, because the minute I see a person I start reading them. So my job starts there. So ఆ రకంగా అలా ఎప్పుడూ చేయొద్దండి. స్కూల్కున్నా, కాలేజ్ ఉన్నా, ఆ రోజు ఎంసెట్ పరీక్ష రాస్తున్నా, ఆ రోజు జీవితాన్ని డిసైడ్ చేసే పరీక్ష రాస్తున్నా, చెవులు మలేసి ముందు గుడికి తీసుకెళ్ళి దండం పెట్టించి అప్పుడు మాత్రమే పంపించండి. ఎందుకంటే పద్ధతి ఎప్పుడు కూడా ఇంపార్టెంట్. ఓకే, పద్ధతిని పాటిస్తూ ఉంటే, ఎందుకంటే రేపు వాళ్ళు ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్తారు. వాళ్ళు రేపు ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్ళాక సధాంతరంగా వచ్చేసేయాలంటే ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? అవి రావు. ముందు నుంచి చిన్నప్పటి నుంచి ఆ భక్తి శ్రద్ధ ఉండాల్సిందే. నాకు గుర్తులేదు నేను ఏ రోజు గుడికి వెళ్లకుండా ఉన్నానో నా జీవితంలో. చిన్నప్పుడు స్కూల్ లేదు, పరీక్ష లేదు, మా తాతగారు ప్రతిరోజు తీసుకెళ్ళేవాళ్ళు. ప్రతిరోజు 10th క్లాస్కి వచ్చే వరకు తీసుకెళ్ళేవాళ్ళు. రేపు పరీక్ష ఉందా పర్వాలేదు, నీకు ఇంకా ఆన్సర్ రాలేదా, ఏం పర్వాలేదు, నువ్వు ముందు చదువుకోవాల్సింది, నేమమే ఈడిచుకెళ్ళిపోవడమే. కిలోమీటర్లు కిలోమీటర్లు నడిపించేసేవాళ్ళు ఆయన అయితే. శంకరమఠానికి ప్రతిరోజు వెళ్ళేదాన్ని. శంకరమఠంలో ప్రతిరోజు కూర్చుని కీర్తనలు పాడడం పంతులు గారితో, శివాలయంలో ముందు కూర్చుని మళ్ళీ ఆ రోజులు వస్తాయా అనిపిస్తుంది ఈశ్వర తండ్రి. సరే, ఇప్పుడు shivaratri ని పురస్కరించుకుని ఎవరెవరికైతే మీ డేట్ ఆఫ్ బర్త్లు తెలియవో, అంటే డేట్ మాత్రమే తెలుసు, నెల మాత్రమే తెలుసు, సంవత్సరం తెలియదు, లేదా డేట్ తెలుసు మంత్ తెలియదు, లేదా మంత్ మాత్రమే తెలుసు డేట్ తెలీదు, ఇటువంటివి ఉంటూ ఉంటాయి. పెద్దవాళ్ళు గబుక్కున్న పొరపాటున మిస్ అయ్యి ఉంటారు రాయడం. ఓకే, అటువంటి వాళ్ళు లేదు పిల్లలు ఏమంటే కనీసం abhishekam చేసి వెళ్తే బాగుండు స్కూల్లో, అమ్మలందరూ అనుకుంటూ ఉంటారు కదా, మీకోసం అని చెప్పేసి నేను ఇది స్పెషల్గా రాయడం జరిగింది. సో ఖచ్చితంగా జాగ్రత్తగా వినండి, నేను చెప్తాను. అండ్ నార్మల్గా అంటే మీరు చేసుకోగలిగిన ఒక స్టేట్మెంట్ అనేది అంటే ఏ రకంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది చెప్పేస్తా. సే ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లలు కానీ మీ అంటే ఆడవాళ్ళు చూస్తుంటే మీ భర్త, మగవాళ్ళు చూస్తుంటే మీ భార్య, తర్వాత తల్లిదండ్రులు చూస్తుంటే మీ పిల్లలు, ఎవరు చూస్తుంటే వాళ్ళు. డేట్ మాత్రమే తెలుసు, మంత్ తెలియదు, మంత్ మాత్రమే తెలుసు, డేట్ తెలియదు.
date 1 అంటే 1వ తారీఖు పుట్టారు, లేదా 10వ తారీఖు పుట్టారు, లేదా 19వ తారీఖు పుట్టారు, లేదా 28వ తారీఖు పుట్టారు. 2 + 8 ఒకటే కదా. లేదు జనవరి నెలలో పుట్టారు ఒకటి, ఇంకో నెల జనవరి 1కి ఏమొస్తుంది కుదిస్తే యాడ్ చేస్తే అక్టోబర్ వస్తుంది. ఎందుకు? 10వ నెల అది. 1 + 0 = 1 అంతేనా? సో ఆ రకంగా కూడా మీరు 1 నంబర్కి బిలాంగ్ అయ్యే ఉంటారు. మీలో 1 నంబర్ యొక్క ట్రేట్స్ ఉంటాయి. జనరల్గా కావాలంటే చూసుకోండి, అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఉంటాయి, చాలా నీతిబద్ధంగా ఉంటారు వాళ్ళు, చాలా నియమబద్ధంగా ఉంటారు, చాలా ఇంటిగ్రల్గా ఉంటారు, చాలా ఆనెస్ట్గా ఉంటారు ఈ అక్టోబర్ ఫోక్స్ అందరూ కూడా. తర్వాత చాలా లవ్లీగా ఉంటారు, ప్రేమ మనుషులు, ప్రేమమూర్తులు అనమాట. అండ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు వీళ్ళు, అవునా? సో ఆ రకంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. 1వ నంబర్ పుట్టిన వాళ్ళందరూ కూడాను మీరు కుంకుమ పువ్వు కాస్త నీళ్ళలో వేసేసి లేదా పాలలో వేసి స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఓకేనా? చాలా చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఆఫీసులకో, స్కూళ్ళకో, కాలేజీలకో, పరీక్షలకో, ఎందుకంటే ఎగ్జామ్స్ టైం కదా ఇదంతాను, ఆ రకంగా పిల్లల్ని పంపించవచ్చు. నంబర్ 2, 2వ తారీఖు పుట్టారు, తర్వాత 11వ తారీఖు పుట్టారు, 20వ తారీఖు పుట్టారు, లేదా 29వ తారీఖు పుట్టారు, లేదా ఫిబ్రవరి నెలలో పుట్టారు, లేదా నవంబర్ నెలలో పుట్టారు, అప్పుడు కూడా మీరు రెండే అవుతారు కదా. సో అటువంటప్పుడు మీరు ఏం చేయొచ్చు అని అంటే పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కాస్త తెల్లటి చందనం పొడి దొరుకుతుంది మార్కెట్లో, వైట్ శాండిల్వుడ్ పౌడర్, అది కొంచెం ఒక చిటికెడు వేసేసి దాంతో అభిషేకం చేసి స్వామివారికి నమస్కరించుకోండి. నంబర్ 3, మీరు 3వ తారీఖు పుట్టిన వాళ్ళైతే 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు పుట్టిన వాళ్ళైతే కనుక పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసేసి మీరు అభిషేకించవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత 4వ తారీఖు పుట్టిన వాళ్ళైతే మీరు 4వ తారీఖు, 22వ తారీఖు, లేకపోతే 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు, లేదా మేము ఉట్టి ఏప్రిల్ నెలలో పుట్టామని తెలిసిన వాళ్ళు, అప్పుడు 4 నెలలు కదా అది ఏప్రిల్ అయితే, అప్పుడు కనుక మీరు నలుపు రంగు తెలుపు రంగు నువ్వులు పాలల్లో కలిపి మీరు అభిషేకించవచ్చు. వెయ్యమన్నాం కదా అని చెప్పేసి గుళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలిగేలాగా ఓ కిలోలు కిలోలు పోసేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఒక్క చిటికెడు నల్ల నువ్వులు తెల్ల నువ్వులు వేసేసేయచ్చు, ఇబ్బంది లేదు. 5వ తారీఖు పుట్టిన వాళ్ళైతే కనుక 5, 14వ తారీఖు, 23వ తారీఖు పుట్టిన వాళ్ళైతే కనుక, లేదా మే నెలలో పుట్టిన వాళ్ళైతే మీరు బిల్వపత్రాలు స్వామివారికి సమర్పించవచ్చు. బిల్వపత్రాలు సమర్పించేటప్పుడు అండి బిల్వపత్రం యొక్క ఏ ఒక్క ఆకు కూడా పోకూడదు, అది 3 ఆకులు జోడించి ఉండాలి, ఈ రకంగానే ఉండాలి. ఒక ఆకు మధ్యలోకి వస్తుంది, 2 ఆకులు ఇలా ఉంటాయి, అవునా? ఒక్క ఆకు కూడా తునిగిపోయి ఉండకూడదు, తుంచిపోయి ఉండకూడదు.
అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ అట్లా ఉండకూడదు. ఓకే, అది కనుక అలా కనుక చేస్తే కనుక మహాపాపం. పొట్లాల్లో అది రోడ్డు మీద అమ్మేస్తూ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ఒప్పుకోరు. అవి తీసి చూస్తామంటే అలా వద్దండి, ఎన్ని సమర్పించారనేది లెక్కలోకి రాదు. మీరు భక్తి శ్రద్ధలతో ఒక్క బిల్వపత్రం నిజంగా చక్కగా ఇంటాక్ట్గా ఉన్నది ఒక్కటి సమర్పించండి, సరిపోతుంది, ఇబ్బంది లేదు. 6వ తారీఖు కనుక మీరు పుట్టిన వాళ్ళైతే కనుక పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తారీఖు ఆవు పాలు మాత్రమే వాడాలి పంచామృతాలు మీరు కలుపుకునేటప్పుడు, తెలిసింది ఏమైంది కదా. తర్వాత 7వ తారీఖు కనుక మీరు పుట్టిన వాళ్ళైనా కూడా మీరు కేతు కిందకే వస్తారు కాబట్టి 7వ తారీఖు, 16వ తారీఖు, 25వ తారీఖు పుట్టిన వాళ్ళు నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఆవు పాలలో కలిపి అభిషేకించవచ్చు. జూలై నెలలో పుట్టిన వాళ్ళు, ఇందాక 6వ తారీఖు అయితే మళ్ళీ జూన్ నెలలో పుట్టామని మాత్రమే తెలుసు, కానీ డేట్ తెలియదు మాకు. అప్పుడు కూడా మీకు 6 ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి మీరు చేసుకోవచ్చు. 8, 9 కలిపి చెప్పేస్తాను. 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు పుట్టిన వాళ్ళు 8వ తారీఖు కింద వస్తారు, లేదా ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు. 9వ తారీఖు అయితే 9, 18, 27వ తారీఖు మళ్ళీ సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు, అది కూడా 9వ నెలే కదా. అటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ పంచామృతంతో మీరు అభిషేకించవచ్చు. పంచామృతంతో అభిషేకం చేసేటప్పుడు మళ్ళీ ఆవు పాల నియమమే మీరు పాటించాలి తప్ప ఎక్కడా కూడాను గేదె పాలు కానివ్వండి లేదా బర్రె పాలు అంటారు కదా, అవి వాడొద్దండి, అది పూజకి పనికిరాదు. ఓకే, చాలా చక్కగా అంటే మీ ప్రాసెస్ని కూడా ఈజీ చేయటానికి, ఇంకా ఈజీగా అందరికీ భక్తి శ్రద్ధలు అవలంబించడానికి ఇలా కనుక చేసామనుకోండి, పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు, శివుడి దగ్గరికి వెళ్ళామంటే అది తీసుకోలేదు మనం, ఒక రకంగా వాళ్ళకి అది అలవాటైపోతుంది. ఇప్పుడు నేను ఎలా చెప్పానో మా తాతగారు నాకు ఎలా అలవాటు చేశారని రేపు మీ పిల్లలు మీ గురించి చెప్పుకుంటారు అట్లాగే. All the very best. ఓం నమః శివాయ.